ఆనందమైన జీవితం 60 ఏళ్ళ తర్వాత బాగా అవసరం. అంటే మానసిక వేదన లేనటువంటిది, ఒక చింత లేనటువంటిది, ఒక టెన్షన్ లేనటువంటి ఒక జీవితం మనకు చాలా అవసరం. సార్ ఎలా సాధ్యమవుతుంది? మామూలుగా ఈ వయసులో ఈ సంవత్సరం సాధ్యమవుతుందా అంటే 2-3 విషయాలు కనుక కొంత మనం పాటిస్తున్నట్లయితే చాలా వరకు సాధ్యమవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మొదటిది ఏంటంటే, నాకున్న అనుభవంలో మేము చాలా టూర్స్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్క రోజులో దాదాపు 300 కిలోమీటర్లు 400 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ అదే రోజు సాయంత్రం తిరిగి రావడం జరుగుతుంది. రోజు వరుసగా కరీంనగర్కి వెళ్ళి, అక్కడ వరంగల్ వెళ్ళి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి రావడం అనేది జరుగుతున్నారు. ఈ జర్నీ చేసిన తర్వాత కూడా 73 సంవత్సరాల వయసు, 73 ఏజ్లో ఇన్ని తిరిగి వచ్చిన తర్వాత కూడా మన నెక్స్ట్ డే కూడా మీటింగ్లకు సమావేశాలకు వెళ్ళగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం. ఏంటి కారణం అంటే ఏం లేదండి, జస్ట్ ఒక half an hour 40 minutes meditation అనేది చాలా ఉపయోగపడుతుంది. నా అనుభవంలో, నా యొక్క వ్యక్తిగతమైన పర్సనల్ అనుభవంలో చెప్తున్న విషయం ఏంటంటే, ఏదో సమయంలో ఎప్పుడు దొరికితే అప్పుడు, ఈవెన్ అది మిడిల్ మధ్యరాత్రి కావచ్చు, లేదా తెల్లవారుజాము కావచ్చు, లేదా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కావచ్చు, ఎప్పుడైనా కానీ మీకు ఎప్పుడు ప్రశాంతంగా టైం దొరికితే మీరేమైనా స్నానం చేసి కాస్త శుభ్రంగా ఉన్నప్పుడు ఒక half an hour just meditation చేయండి. మిమ్మల్ని మీరు గమనించడం, మీ ఊపిరిని మీరు గమనించడం, లేదా మీ ఆలోచనలను మీరు గమనించడం. ఆలోచనలు వస్తే కొద్దిగా రిక్వెస్ట్ చేసి వాటిని పక్కన పెట్టడం కాసేపు. ఆలోచన లేకుండా మిమ్మల్ని మీరు గమనించే స్థితికి వస్తారా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఉన్నట్లయితే మనకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. చాలా రోజుల క్రితం ఒక పాట వినేటువంటి ఊర్వశి ఊర్వశి అనేటువంటి ఒక పాట ఉంటుంది. Take it easy policy, Urvashi Urvashi take it easy policy. పట్టదలతో తిరుపతి పోతే టేక్ it easy policy, పక్క సీట్లో అవే ఉంటే టేక్ it easy policy. ఇది బాగా అర్థం చేసుకోవాలి లైఫ్లో మనం. ఇది బాగా ఒక పద్ధతిలో మనం కూడా ఇష్టం వచ్చిన బెస్ట్ సాంగ్స్ వినాలనిపించింది, జస్ట్ సాంగ్స్ వినండి.
పాత సినిమా చూడాలనిపించింది, చూడండి పాత సినిమా. మంచి పుస్తకాలు చదవాలనిపించింది, ఏం పట్టించుకోకండి. కోడలు ఏమన్నది, కొడుకు ఏమన్నాడు, మనమంటే ఏంటిది, ఇంకోటి ఏంటిది, అన్ని చాలా చేసినారు, చాలు ఇంకా చేసింది ఫస్ట్ చేసినారు. పెద్ద ఆయన భగవంతుని ఉంటే తపస్సు చేసుకుంటారు. మన సీనియర్ సిటిజన్ అంటే ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, నేను ఆడవాళ్ళు ఎందుకు అంటున్నారని చెప్పి అనుకోవద్దు, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు అందరికీ వర్తిస్తారు కాబట్టి మొదలు చెప్తున్నా. తపస్సు చేసుకున్నాడు. చేసిన తర్వాత చాలా రోజులు కొంచెం కష్టపడి పూజ ఆరాధన చేసి దేవుడు ధ్యానం చేస్తే భగవంతుడు ప్రత్యక్షమైండు. ఏం కావాలా నీకు? హెల్త్ ప్రాబ్లం కదా సార్? హెల్త్ ప్రాబ్లం ఏం లేదు. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా? లేదు సార్, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు. మరి గొడవలు ఉన్నాయా? తక్కువ రోజులు ఏం లేదు. మరి ఏం కావాలి నీకు అని అంటే, ఏం లేదు సార్, లైఫ్లో ఒక్క వారం రోజులు నా భార్య నా మాట వింటాను అని చెప్పి, ఒక్క వారం రోజులు మళ్ళీ నా భార్య నా మాట వింటట్లేదు. దేవుడు అన్నాడంట, అది మట్టి సాధ్యం కాదు, అది మట్టి సాధ్యం కాదు, ఇంకేమైనా వరం కోరు. ఏం లేదు, ఒక వారం రోజులు నా భార్య నన్ను తిట్టుకుంటుంటే చాలు, జస్ట్ ఒక వన్ వీక్. సరే, దేవుడు తథాస్తు అని ఆశీర్వాదం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈలోగా భార్య గుడికేనే వచ్చేసి ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు చెప్పింది, రేపటి నుంచి నేను 8 రోజులు మౌనం వ్రతం చేస్తున్నాను, నాకు ఇక్కడ పూజ, నన్ను నువ్వు పలకరించద్దు 8 రోజులు దాకా అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నా. సో అట్లా జరిగేటటువంటి విషయం ఏంటంటే మనం ఏం లేదు. మనం ఇంకొక మంది ఏంటంటే మనమే కనుక మౌనవ్రతం ప్రార్థిస్తే అంతకంటే మించినటువంటి మంది ఇంకోటి ఏం లేదు.